హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నా తమ్నేల్ చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ vlog షేర్ చేస్తున్నానో. అవునండి, మేమైతే తిరుమల కి వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు పొద్దున్నే మాకు తొమ్మిది గంటలకు అనమాట ట్రైన్ వచ్చేసి. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసము ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసమని మామయ్య ఇంకా మా ఆయన ఇద్దరు బయటకు వచ్చారనమాట తీసుకురావడానికి. మామయ్య అన్నారనమాట, పొద్దున్నే అవన్నీ ఎందుకులే చేసుకోవడము, అదొక పని అవుతుంది, నేను బయట నుంచి తీసుకొని వస్తానులే అని చెప్పారు. ఇంకా దానికోసమని ఇద్దరు బయటకు వెళ్ళి మార్నింగ్ టిఫిన్కి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా తీసుకొని వచ్చారు. మేము తిరుపతికి వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండు అలా అవుతుందండి. మేము తిరుపతికి వెళ్ళి అక్కడ తినేసరికి మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి అందుకే మధ్యాహ్నంకి కూడా క్యారియర్
లక్కీ, ఎక్కడికి పోతున్నావు?
తిరుమలకి.
తీసుకెళ్తున్నాము.
తిరుమలకి.
ఎవరుంటారాడా?
గోవింద.
నీకు గుండు చేపిద్దామా? పెళ్లి చేస్తావా నువ్వు గోవిందకి?
అవును.
ఉమ్.
ఇంకా నేనైతే మూడు నెలల ముందే గోవిందకు ముడుపు కట్టిన్నాను కదండి, ఇంకా అది కూడా మర్చిపోకుండా పెట్టుకుంటున్నాము. కవర్లో పెట్టుకుంటున్నాం ముడుపు. ఇంకా హుండీ డబ్బులు కూడా ఉన్నాయన్నమాట. హుండీలో డబ్బులు పెడుతూ వచ్చాను, అది కూడా ఇందులో పెట్టేసుకుందామని ఒక కవర్లో పెట్టుకుంటూ ఉన్నాము. ఇందాక మా లక్కీ చెప్పిన మాటలు విన్నారు కదండి. మేమేమనుకున్నామంటే మా లక్కీ గుండు చేపిద్దాంలే తిరుమలలో అనుకున్నాము. ఇంకా మా లక్కీ అయితే వద్దు వద్దు అంటున్నాడు అనమాట. ఎందుకంటే నేను చెప్పాను కదా ఒకసారి వీడియోలోనే, కటింగ్ చేయించుకున్నప్పుడే మొక్క మీద జుట్టు పడితే అంత నచ్చదనమాట. గుండు చేయించేటప్పుడు మొత్తం జుట్టు పడుతూనే ఉంటుంది కదా, ఇంకా అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అందుకే మేము కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు మా లక్కీని. ఇంకా లగేజ్ అంతా ముందు రోజే ప్యాకింగ్ చేసి పెట్టుకున్నామండి. ఇంకా కొన్ని స్నాక్స్ అవి ఏమన్నా ఉంటే పొద్దున్నే ప్యాకింగ్ చేసుకున్నామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, లగేజ్ బ్యాగ్ బ్లాక్ ఉంది కదా, దానికి జిప్ అయితే అస్సలు పడనే పడదండి, ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడే ఈ బ్యాగ్ బయటకు తీస్తామన్నమాట, అప్పుడు గుర్తొస్తుంది, అవును కదా ఈ బ్యాగ్ జిబ్బు వేపి లేదే మనం అనుకుంటూ ఉంటాం అనమాట మేమైతే. ఇంకోటి ఏంటంటే ఇంకా ఈ మధ్యలో మా ఆయనకైతే ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉందండి, డైలీ వెళ్తున్నాడు ఆఫీస్కి. అందులో ముందు రోజు ఏమైందంటే పొద్దున్నే వెళ్ళాడు, మళ్ళీ నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా వచ్చాడనమాట. అసలు టైమే లేదు మాకు, అందుకే కొన్ని పనులు అయితే అలానే ఉండిపోయాయన్నమాట. నేను చెప్పాను కదా ఇందాక హుండీ డబ్బులని. ఇంకా ఇది వచ్చేసి నేను తిరుమల కోసం అని సపరేట్గా ఒక హుండీ పెట్టేసుకున్నాను. అందులో దేవుని కాడ రోజు కొంచెం డబ్బులు పెట్టుకుంటా వచ్చి అందులో వేసుకుంటూ వచ్చానన్నమాట. ఈ డబ్బుల్ని అయితే మొత్తం మనం తిరుమల హుండీలో వేయాల్సిన అవసరం ఉండదండి, దాంట్లో కొంతవరకు మనం వాడుకోవచ్చు అనమాట. తిరుమల ఖర్చుల వరకు మనం వాడుకోవచ్చు, మిగతాదంతా మన హుండీలో వేయాలన్నమాట, దేవుడి హుండీలో. ఇంకా ఏమనుకోవద్దండి, నా వాయిస్ అయితే చాలా చేంజ్ అయిపోయింది. క్లైమేట్ పూర్తిగా మారిపోయింది అనమాట తిరుమలలో. మేము ఎంటర్ అవుతూనే వర్షము, చలి, ఎండ అన్నీ చూసామన్నమాట. అందుకే క్లైమేట్ అయితే పూర్తిగా మారిపోయి నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. కోల్డ్ ఇంకా దగ్గంట, గొంతు నొప్పి అలా అన్నీ వచ్చేసాయన్నమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. క్యాబ్ బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మాకు ఇంటి దగ్గర నుంచి చాలా దూరమే అండి మేము ఎక్కాల్సిన ట్రైన్ వచ్చేసి. మేము ఉండేది వైట్ ఫీల్డ్ కదా, మేము ఎక్కాల్సింది వచ్చేసి కేఆర్పురం అనమాట, కొంచెం దూరమే. అందుకే కొంచెం ముందే స్టార్ట్ అయిపోయాము. అంటే సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం లైట్గా వర్షం పడుతూ ఉన్నిందండి. ఇంకా బయట అయితే చలి ఎక్కువ ఉన్నిందనమాట. దానికోసమే మా లక్కీకి అయితే ఇక్కడ నేను స్వెటర్ వేస్తూ ఉన్నాను. ఇంకా చెవులకైతే అది పెట్టేశానండి చల్లగాలి తగలకుండా. మేము చేసిన మిస్టేక్ ఏమంటే క్యాబ్లో రావడం అండి. నేను ఎందుకు మిస్టేక్ అంటున్నానంటే మేము కార్లో రావడం వల్ల ట్రాఫిక్ చాలా ఉన్నిందండి. చాలా వరకు ట్రాఫిక్లో ఇరుక్కుపోయామన్నమాట. పొద్దున్నే కదా ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు, చాలా బిజీ బిజీగా ఉన్నాయన్నమాట రోడ్స్ అన్నీ. ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోతుందేమో, ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అని చాలా భయపడ్డామన్నమాట. అదే మెట్రోలో వచ్చామనుకోండి కరెక్ట్ టైంకి ఇక్కడ రీచ్ అయిపోతాము. అంటే మెట్రోలో వచ్చామనుకోండి డైరెక్ట్గా వచ్చేయచ్చు, మనకి ట్రాఫిక్ అనేది ఏమి ఉండదు కదా. అదే కార్లో కానీ ఆటోలో కానీ వచ్చామనుకోండి, ఇలా మనం జర్నీ చేయాలంటే ట్రైన్ క్యాచ్ చేయాలన్నా కూడా మనకు టెన్షన్ అవుతుందన్నమాట. ట్రాఫిక్లో ఇరుక్కుపోయామనుకోండి ఇంకా టెన్షన్ అయిపోతుంది, ఎక్కడ మనకు ట్రైన్ మిస్ అవుతుందో అని చాలా టెన్షన్ అయిపోతుంది. ఇంకా లేదంటే మనకు వేరే ఆప్షన్ లేదు, కార్లోనే ఆటోలోనే రావాలనుకోండి. ఇంకా మనమైతే ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందే స్టార్ట్ అయ్యామనుకోండి, అంటే ఒక టూ అవర్స్ ముందే స్టార్ట్ అయితే మనం కరెక్ట్ టైంకి రీచ్ అయిపోతాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఇంకా ట్రైన్ అయితే కరెక్ట్ టైంకే వచ్చేసిందండి. మేము బుక్ చేసుకున్న సీట్స్లో వచ్చి కూర్చున్నామన్నమాట. మేము బుక్ చేసుకుంది ఏసీ కంపార్ట్మెంట్లో అండి. అంటే ఇది ఎకనామీ అంటారు కదా, ఏసీ కంపార్ట్మెంట్లో ఎకనామీ అన్నమాట. ఏసీ కంపార్ట్మెంట్స్లో first class, second class, third class ఉన్నట్లు ఎకనామీ కూడా ఉంటుందండి. ఇదైతే మేము ఫస్ట్ టైం బుక్ చేసుకున్నాము. ఇంకా మేము తెచ్చుకున్నాం కదా టిఫిన్ ఇంటి దగ్గర నుంచే. ఇంకా మా ఆయన వచ్చేసి పూరి ఇంకా ఇడ్లీ తీసుకొని వచ్చాడు. పూరి, ఇడ్లీ ఇంకా వడ అనుకుంటా అవి తీసుకొని వచ్చాడు. మా లక్కీకి అయితే పూరి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా దానికంటే ముందు చాక్లెట్ తింటూ ఉన్నాడండి. వద్దు లక్కీ చాక్లెట్స్, ముందే నీకు దగ్గు ఉంది అవన్నీ వద్దని చెప్పాను అనమాట నేనైతే. ఇంకా నా మాట వింటే పిల్లలు ఎందుకైతారు చెప్పండి. ఇంకా ఆ రోజు అయితే ట్రైన్లో కరెక్ట్గా ఒక మూడు చాక్లెట్స్ తింటాడండి, వద్దన్నా వినలేదన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మాకు లోపల నుంచి బయట లొకేషన్స్ అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఆ రోజు అయితే బెంగళూరులో స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షం స్టార్ట్ అయిందండి. అది కంటిన్యూగా మేము పోతూనే ఉన్నాం కదా, చూస్తూ ఉన్నాం బయటికి వర్షం పడుతుందా లేదా అని. అదైతే కంటిన్యూగా అలా పడుతూనే ఉన్నిందండి. అది పోను పోను ఆ వర్షం అయితే పెద్ద పెద్దగా పడుతూనే కనిపిస్తుంది కానీ అది తగ్గడమే లేదనమాట. ఆ వర్షం అయితే మాకు చాలా భయమేసింది, తిరుమలలో ఎలా ఉంటుందో ఏమో, ఇక్కడే ఇలా ఉంది అని అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే ఇంటి దగ్గర నుంచి చపాతీ పిండి తీసుకొని వచ్చాడు. నేను ముందు రోజు నైట్ చపాతీ చేసినానండి, పిండి మిగిలింటే ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట.
నేను ట్రైన్లో ఆడుకుంటా అని చెప్పి తీసుకొని వచ్చాడు పిండి, ఇంకా చపాతీ కర్ర కూడా తీసుకొని వచ్చాడు ఆడుకోవడానికి. ఇంకా పిల్లలకి ఇలా ఆడుకోవడానికి ఏదో ఒక టైం పాస్ ఉండాలి కదండి. ట్రైన్లో ఒక చోటనే కూర్చోవాలి, ఎక్కడికి వెళ్ళేదానికి ఉండదు కదా పిల్లలకి. ఇలా ఆడుకోవడానికి ఏదో ఒకటి ఇచ్చామనుకోండి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఇదొకటే కదండి, మా లక్కీ కోసం అయితే మేము ట్రైన్ జర్నీస్ చేసినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటామన్నమాట. డ్రాయింగ్ బుక్స్ అని, కలర్ పెన్సిల్స్ అని ఇలా ఇచ్చామనుకోండి అది గీసుకుంటూ ఉంటాడు కదా, అలా టైం పాస్ అవుతుంది కదా అని తీసుకొని వస్తూ ఉంటాము. ఇవి వచ్చేసి కారం బొరుగులు అండి. కారం బొరుగులు అంటే తిరువాత పెట్టేసి ఉప్పు కారం అవన్నీ వేసి అవి ఫ్రై చేసుకున్నాక చివరిలో కొంచెము కారాలు కలుపుకొని ఇలా తీసుకొని వచ్చానన్నమాట. స్నాక్స్ లాగా బాగుంటాయి కదా అని. ఇంకా ఈ బాబు ఎవరు అనుకుంటున్నారో మాకు ట్రైన్లో పరిచయం అయ్యాడండి. చాలా ముద్దుగా ఉన్నాడనమాట. నైన్ మంత్స్ అంట వాడికి. ఫస్ట్ టైం తిరుమలలో గుండు చేయిస్తున్నారంట, దానికోసం వెళ్తూ ఉన్నారు. వాడు మమ్మల్ని చూసి నవ్వుతూ ఉన్నాడండి. లక్కీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు అనమాట. వీళ్ళ ఫ్యామిలీ కూడా మాకు బెంగళూరు నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి పరిచయం అయినారనమాట. వాళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారంట, కానీ తెలుగు వాళ్ళే. వాళ్ళతో మాట్లాడుకుంటూ ఆ బాబుతో ఆడుకుంటూ మాకైతే అలా గడిచిపోయిందండి ట్రైన్లో అయితే. మాకైతే ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా కూడా ఎవరో ఒక ఫ్యామిలీ పరిచయం అవుతూ ఉంటారండి. ఇలా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటాం. మళ్ళీ వాళ్ళు మనకు కలవరు, కానీ అదొక గుర్తులా ఉండిపోతుంది కదా, ఒక మెమొరీలాగా ఉండిపోతుంది మనకు. ఇంకా మేమైతే ట్రైన్ దిగేసామండి. ట్రైన్ దిగుతూనే పెద్ద వర్షం పడుతూ ఉన్నిందండి తిరుపతిలో. మాకైతే కాసేపు ఏమీ అర్థం కాలేదన్నమాట, ఎలా వెళ్ళాలి వర్షంలో అని చెప్పి. కాసేపు అయితే అక్కడ కూర్చున్నాము. మేము చేసిన ఒక పెద్ద తప్పు ఏమంటే మేము ఇంటి దగ్గర నుంచే గొడుగు తీసుకొని రాలేదండి, మర్చిపోయామన్నమాట. అసలు మేము ముందే అనుకున్నాం అనమాట గొడుగు పెట్టుకోవాలి గొడుగు పెట్టుకోవాలని, కానీ అది మర్చిపోయాం లాస్ట్కి అయితే. అసలు మేము అనుకోలేదండి ఇంత పెద్ద వర్షం పడుతుంది తిరుపతిలో అని చెప్పి, అసలు షాక్ అయ్యామన్నమాట. ఇంత పెద్ద వర్షమా, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము. కానీ గొడుగు అయితే మర్చిపోయాం కదా, ఈ వర్షంలో తడుచుకుంటూ ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము. ఇంకా మేమైతే అక్కడే ఒక అరగంట వరకు కూర్చున్నామండి, వర్షం తగ్గితే వెళ్దాంలే అని చెప్పి. ఒక అరగంట తర్వాత వర్షం అయితే కొంచెం తగ్గిందనమాట, అప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇంకా నేను మా ఆయన అయితే ఒక అరగంట గ్యాప్లోనే ఒక రీల్ చేసామండి. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం అనమాట రీల్ చేయాలని చెప్పి, ఫస్ట్ టైం ఇలా రీల్ చేయడం అనమాట. కెమెరామెన్ ఎవరంటే మా మామయ్య అనమాట. మామయ్యకి ఫోన్ ఇచ్చేసి వీడియో తీయమని చెప్పాము. నేను మా ఆయన అయితే ఇలా రీల్ చేసాము. ఆ రీల్ తప్పకుండా మీతో షేర్ చేస్తానండి. నేను చెప్పాను కదా ఇందాక వర్షం కొంచెం తగ్గిందని చెప్పి, వర్షం కొంచెం తగ్గితేనే ఇంకా బయటకు వచ్చేసామండి. బయటకు వస్తూనే తిరుమలకి వెళ్ళాల్సిన బస్సు అయితే రెడీగా ఉండిందనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మేము బయటకు వస్తూనే బస్సు ఉండింది కదా, అందులో వర్షం కొంచెం లైట్గా పడుతూ ఉండింది. మా లక్కీని పట్టుకొని ఎంత దూరం నడవాలో అని అనుకుంటూ ఉన్నాము, కానీ బస్సు అయితే కొంచెం స్టేషన్ ముందరే ఉండిందండి. ఇంకా మేమైతే బస్సు ఎక్కేసామండి. బస్సు ఎక్కగానే మాకైతే ఫ్రంట్ సీట్లోనే సీట్ దొరికిందండి, అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళేదానికైతే ఏసీ బస్సులు కూడా ఉంటాయండి, ఏసీవి ఉంటాయి, నార్మల్ బస్సులు కూడా ఉంటాయి.
ఏసీ బస్సులు అంటే మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఉంటారు కదా. ఏసీ బస్సులు అంటే వామిటింగ్స్ అయ్యే వాళ్ళకి అది కష్టం అని చెప్పాలి. ఎందుకంటే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే రోడ్డు ఎలా ఉంటుందంటే మొత్తం టర్నింగ్స్ చాలా ఉంటాయండి. ఆ టర్నింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకు వామిటింగ్స్ అయ్యే వాళ్ళకు వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. నార్మల్ బస్సులో వామిటింగ్స్ అవ్వవా అంటే అవుతాయండి, ఎందుకు అవ్వవు? వామిటింగ్స్ అయ్యే వాళ్ళకి ఏ బస్సు అయినా ఒకటే అనుకోండి. కానీ ఈ నార్మల్ బస్సులో కిటికీ అన్నీ ఓపెన్లో ఉంటాయి, మనకు కొంచెం గాలి బాగా ఆడుతుంది కదా, అందుకు కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్తున్నాను. నాకైతే ఇలా బస్సు ఎక్కగానే వామిటింగ్స్ అయ్యే హ్యాబిట్ అయితే నాకు ఉందండి. మామూలుగా బస్సెస్ ఎక్కుతానే నాకు వామిటింగ్స్ తిప్పినట్లు అవుతుందన్నమాట. ఇలా టర్నింగ్స్ ఉంటే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ ఇంకా ఆ రోజు మాత్రం నాకు ఎలాంటి వామిటింగ్స్ అవ్వలేదండి, చాలా బాగుండింది వెళ్ళేటప్పుడు మాత్రము. నాకు ఒకటే కాదండి, మా లక్కీకి కూడా హ్యాబిట్ ఉందన్నమాట వామిటింగ్స్ అయ్యేది. నేను ఎలా అయినా కంట్రోల్ చేసుకుంటాను, మా లక్కీతో కొంచెం కష్టం కదండి. అందుకే మా లక్కీ అయితే బస్సు ఎక్కగానే నిద్రపోతాడండి. బస్సే కాదు కారు ఎక్కగానే నిద్రపోతాడనమాట. వాడికి తెలుసు అనమాట బస్సు కారు ఎక్కితే వాడికి వామిటింగ్స్ అవుతాయి అని, అందుకే వాడు పడుకుంటాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా క్లైమేట్ అయితే సూపర్గా ఉండిందండి. కొండల్లో మంచు, ఇంకా వర్షము, ఇంకా కొంచెం చలి, చాలా చాలా బాగుండిందండి క్లైమేట్ అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా దూరం నుంచి అయితే ఒక వాటర్ ఫాల్ లాగా కనిపిస్తూ ఉంది. అది ఒక లైన్ లా కనిపిస్తుంది, చూస్తున్నారా మీరు, ఒక వైట్ లైన్ లాగా, అది వాటర్ ఫాల్ అంట. మేము ఎక్కిన బస్ డ్రైవర్ ఉన్నారు కదా, అన్న చెప్పారనమాట, మీరు కిటికీ పక్కన కూర్చోండి, మీకు ఇంకా వ్యూ పాయింట్స్ బాగా కనిపిస్తాయి, వాటర్ ఫాల్ బాగా కనిపిస్తుందని చెప్పారు. అందుకే మా ఆయన అయితే వేరే కిటికీ పక్కన కూర్చొని వీడియో తీస్తూ ఉన్నారు. ఆ డ్రైవర్ అన్న అయితే చాలా మంచోడండి. వాటర్ ఫాల్ దగ్గరకు వస్తుందని తెలిసి వీడియో తీసుకుంటున్నామని కొంచెం బస్సును అయితే స్లోగా పోనిచ్చాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అదొకటే కాదండి, మధ్యలో అయితే చాలా వ్యూ పాయింట్స్ వస్తాయి, మీరు అక్కడే కూర్చోండి వీడియో బాగా తీసుకోవచ్చు అని చెప్పాడనమాట. మాకు బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా మా లక్కీ అయితే నిద్రపోతూ ఉన్నాడండి. ఎక్కడో బస్సు ఆగిందనమాట, అందుకే నిద్ర లేచాడు. మళ్ళీ చూసి మళ్ళీ పడుకున్నాడనమాట. ఎక్కడ బస్సు ఆగిందంటే ఒక చోట బస్ స్టాండ్లో ఆపారండి. అక్కడ టికెట్స్ తీసుకొని వాళ్ళు ఉంటే టికెట్స్ తీసుకోమని చెప్పారు. తర్వాత మళ్ళీ చెకింగ్ దగ్గర ఆపారండి. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే దారిలో అయితే ఒక చోట ఆపుతారనమాట. మన లగేజీలు ఇంకా మన దగ్గర పర్సులు అంటే ఏమైనా ఉంటే చెకింగ్ చేస్తారనమాట. ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుందని చెకింగ్ దగ్గర మాత్రము. ఇక్కడ ఆల్కహాల్ కానీ ఇట్లా కొంచెం సిగరెట్ ప్యాకెట్లు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అలాంటివి ఏమీ తీసుకోపోకూడదండి కొండపైకి. అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు పడేస్తారనమాట. ఇక్కడ చెకింగ్ దగ్గర అయితే జెంట్స్కి సపరేట్ ఉంటుంది, లేడీస్కి సపరేట్ చెకింగ్ ఉంటుందండి. సపరేట్ సపరేట్ క్యూస్ ఉంటాయన్నమాట.
ఇంకో చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ తిరుమల కొండపైన వాటర్ బాటిల్స్ అనేటివి ప్లాస్టిక్వి అలో చేయరండి. స్టీల్ బాటిల్స్ కానీ లేకుంటే టప్పర్ వేర్ బాటిల్స్ కానీ తీసుకొని పోవాలి. బస్సులో ఎంతమంది ఉంటారో అంతమంది బస్సు దిగి చెకింగ్ చేయించుకోవాలండి. వాళ్ళు మళ్ళీ చెక్ చేస్తారనమాట. బస్సు ఎక్కి బస్సులో ఎవరైనా ఉన్నారా, అందరు దిగినారా లేదా అని చెక్ చేస్తారు. కానీ నన్ను మాత్రం ఏమనలేదండి. మా లక్కి నిద్రపోతూ ఉన్నాడు కదా, బస్ డ్రైవర్ అన్న వచ్చి మీరు దిగద్దులేండి మేడం అని చెప్పారనమాట. అందుకే నేను లక్కీ బస్సులోనే ఉండిపోయాము. మళ్ళీ ఒక ఆఫీసర్ వస్తారు చెక్ చేయడానికి బస్సులో ఎవరైనా ఉన్నారా అని. ఆ సార్ కూడా అన్నారనమాట, మీ దగ్గర లగేజ్ ఏమైనా ఉంటే దిగాల్సి వచ్చింది, మీ దగ్గర లగేజ్ ఏం లేదు కాబట్టి అలానే కూర్చోండి, బాబు నిద్రపోతున్నాడు కదా అని చెప్పారనమాట. నాకైతే ఆ మాట చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే అప్పుడు మా లక్కీ బాగా నిద్రపోతున్నాడు. ఇంకా మళ్ళీ చెకింగ్ దగ్గర మళ్ళీ లేపాలంటే మళ్ళీ పడుకుంటాడో లేదో అనుకుంటూ ఉన్నాను. కానీ కరెక్ట్ టైంకి వాళ్ళు నాకు బాగా హెల్ప్ చేశారు. ఇంకా అక్కడ చెకింగ్ కంప్లీట్ అయిపోతూనే మనం ఏ బస్సులో వచ్చామో ఆ బస్సులోనే వెళ్ళి కూర్చొని, ఏ ప్లేస్లో కూర్చున్నామో ఆ ప్లేస్లోనే వెళ్ళి కూర్చోవాలండి. ఇంకా చెకింగ్ కంప్లీట్ అయిపోయినాక ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మొత్తం టర్నింగ్ స్టార్ట్ అయిపోతాయండి. రోడ్డు మొత్తం ఒక sixty four sixty seven turnings ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని టర్నింగ్స్లో మనం వెళ్ళాలి. కానీ ఇక్కడ క్లైమేట్ అయితే ఎంత బాగుండిందంటే అంత బాగుందండి. చుట్టూ మంచు లోయలంట, ఏదో మనం ఊటీ ఏదో ఆ పక్క పోయినట్టు అనిపించింది అనమాట. అంత బాగుండింది. పోయేటప్పుడు వర్షం అంట, అదో చల్లగా గాలి, చలి పెడుతూ ఉండింది. కానీ అంత చలి మాకు అనిపించలేదు. ఆ క్లైమేట్ చూస్తుంటే అంత హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళింది చలికాలం అయినా వర్షం పడుతూ ఉండింది కదా అండి, ఆ వర్షంకి ఇంకా చలి ఎక్కువ ఉండింది అనమాట. కానీ ఎండాకాలంలో వచ్చామనుకోండి ఈ క్లైమేట్ని మనం చూడలేం కదా. ఇలాంటి క్లైమేట్ని చూడాలంటే కరెక్ట్గా డిసెంబర్లో రావాలనుకున్నాను నేనైతే, అంత బాగుండింది. ఇంకోటి ఏంటంటే ఈ వర్షం వల్ల ఏమైందంటే కొండలల్లో మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా వచ్చాయండి. ఆ వర్షం నీళ్లకు కొండలలో నుంచి కిందికి వస్తూ ఉన్నాయన్నమాట. అవి చూడడానికి చాలా బాగా అనిపించాయి అన్నమాట. మా ఫ్రెండ్స్లో అయితే చాలా మంది ఫోన్ చేశారు, మెసేజ్ పెట్టారు, అక్కడ వర్షం పడుతుంది కదా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎలా ఉన్నారని మెసేజ్ పెట్టారనమాట. ఆ రోజు టీవీలో చెప్పారంట న్యూస్లో, వర్షం పడుతుంది తిరుమలలో, ఎక్కువ వర్షం పడుతూ ఉంది, కొండ చర్యలు కొంచెం విరిగి పడ్డాయి. కొండ చర్యలు అంటే కొండల్లో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదండి, కిందికి పడ్డాయంట. అది చూసి నా ఫ్రెండ్స్ అయితే మెసేజ్ పెట్టారండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారా మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ వర్షం ఉన్నిందండి. మేము వర్షం చూసాము, అక్కడ చలి చూసాము, ఎండ కూడా చూసామండి. మూడు క్లైమేట్లు మేము చూసామన్నమాట తిరుమలలో. మీకు అర్థమైపోయి ఉంటుంది, మేము తిరుమలలో అయితే త్రీ డేస్ ఉన్నామండి. ఫస్ట్ డే ఏమో వర్షము, సెకండ్ డే ఏమో చలి, థర్డ్ డే ఏమో ఎండ వచ్చిందనమాట.
నెక్స్ట్ నేను పెట్టే టూ వ్లాగ్స్ వచ్చేసి తిరుమల వ్లాగ్స్ పెడుతున్నానండి. అందులో మేమైతే శ్రీవారికి కళ్యాణం చేయించామన్నమాట. దాని యొక్క ప్రొసీజరు, అది ఎలా అప్లై చేసుకోవాలి, ఎన్ని నెలల ముందు అప్లై చేసుకోవాలి, ఇంకా తిరుమలలో షాపింగ్ ఎలా ఉంటుంది, అవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. అంటే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, శ్రీవారి కళ్యాణం చేయించాలంటే అది ఎలా అప్లై చేసుకోవాలో కొంతమందికి తెలిసి ఉండదు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా అన్నట్లు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తిరుమలకైతే రీచ్ అయిపోయామండి. ఇంకా అక్కడ దిగుతూనే పెద్ద వర్షం అండి, కంటిన్యూగా పడుతూనే ఉండింది. ఇంకా మేము బస్ దిగుతూనే ఎదురుగా అయితే ఒక కాఫీ షాప్ ఉండిందనమాట, అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. అక్కడ కాఫీ షాప్ వాళ్ళు చెప్పారనమాట, వర్షం అయితే కంటిన్యూగా టూ డేస్ నుంచి పడుతూనే ఉందంట, కొంచెం కూడా తగ్గలేదని చెప్తున్నారు వాళ్ళైతే. మాకు అది చెప్తూనే కొంచెం భయమేసిందండి, ఎందుకంటే మేము రూమ్ బుక్ చేసుకున్నాం కదా, ఆ రూమ్ ఎక్కడొస్తుందో ఏమో అని అనుకుంటూ ఉన్నాము. మాకు బస్ డ్రైవర్ వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆపారండి. సిఆర్ఓ ఆఫీసు కొంచెం నడిచి వెళ్ళాలంట. నడిచి వెళ్ళాలన్నా ఈ వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది కదా, అసలు ఆగడం లేదు, ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నామన్నమాట. ఈ కాఫీ షాప్ పక్కనే ఒక అంబ్రిల్లాస్ అవన్నీ ఇంకా ఏదో కొన్ని వస్తువులు అమ్ముతూ ఉన్నారండి. అక్కడ వెళ్ళి ఒక అంబ్రిల్లా కొనుక్కొని మా ఆయన అయితే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాడనమాట. నేను, మా మామయ్య, మా లక్కీ ఇక్కడే ఉన్నాము, ముగ్గురం ఇక్కడే ఉన్నాము. మా ఆయన అయితే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మా రూమ్ ఎక్కడ వచ్చిందో కనుక్కొని వచ్చాడు. సిఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాలంటే మనం ముందే ఆన్లైన్లో రూమ్ అవన్నీ బుక్ చేసుకొని ఉంటాం కదండి. రూమ్ అలాట్ చేసేది సిఆర్ఓ ఆఫీస్లోనే అనమాట. మనం బస్సు దిగినా కూడా, కార్లో వెళ్ళినా కూడా ముందు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనం ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకొని ఉంటాం కదా రూము, ఆ డీటెయిల్స్ అవన్నీ చెప్పామనుకోండి, ఇలా బుక్ చేసాము రూమ్ అని చెప్పామనుకోండి ఈ కాస్ట్ కానీ, వాళ్ళు మన డీటెయిల్స్ అన్నీ టైప్ చేసి మనకు రూమ్ ఎక్కడొచ్చిందో చెప్తారనమాట. ఇదేనండి సిఆర్ఓ ఆఫీస్ అయితే. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్ యొక్క డీటెయిల్స్ అన్నీ ఈ ఆఫీస్లోనే దొరుకుతాయి అన్నమాట. వీళ్ళే మనకు రూమ్ అలాట్ చేసేది. తిరుమల అంతా కలిపి సిఆర్ఓ ఆఫీస్ అనేది ఒక్కటే ఉందండి. ఇంకా ఇదొక్క ప్లేసే అనమాట. మనం రూమ్ అలాట్ చేసుకోవాలంటే ఇక్కడికే రావాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బయట అయితే ఒక స్క్రీన్ లాగా ఉంటుందండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక స్క్రీన్ లాగా కనిపిస్తూ ఉంది కదా, ఆ స్క్రీన్లో అయితే ఎక్కడ ఏ రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఇంకా అంటే లాకర్స్ ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి అవన్నీ చూపిస్తాయి అన్నమాట. మనము ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి రూమ్ అయితే, కానీ ఇక్కడికి వచ్చి క్యూ లైన్లో నిలబడాలి, చాలా టైం పడుతుంది దానికైతే.
ఇంకా మాకైతే రూమ్ అలాట్మెంట్ అయిపోయిందండి. మేము ఎక్కడైతే కాఫీ షాప్లో కూర్చున్నామో దానికి ఆపోజిట్లోనే వచ్చిందనమాట మా రూమ్ అయితే. మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎక్కువ దూరం నడవాల్సిన పని లేదు కదా, దగ్గరలోనే వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారా ఇందాక ఫుల్ వాటర్ వచ్చేసాయండి స్టెప్స్ పైన, ఇంకా దాంతోనే నడుచుకుంటూ వచ్చేసాము. మాకు రూమ్ వచ్చింది వచ్చేసి కౌస్తుభం రెస్ట్ హౌస్ అండి, అక్కడ వచ్చిందనమాట మా రూమ్ అయితే. ఇక్కడికి వచ్చాక మన డీటెయిల్స్ అన్ని చెప్పామంటే మనకి ఏ రూమ్ వచ్చిందో వాళ్ళు కీస్ అన్ని ఇస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మేము ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదండి రూమ్ అయితే. ఆ రూమ్కి మేము ముందే థౌజండ్ రూపీస్ అడ్వాన్స్ కట్టామన్నమాట. ఆ అడ్వాన్స్ అయితే వాళ్ళ దగ్గరే ఉంటుంది. మనం మళ్ళీ ఇప్పుడు థౌజండ్ రూపీస్ మళ్ళీ కట్టాలి రూమ్ తీసుకునేటప్పుడు. ఆ థౌజండ్ రూపీస్ కట్టి మళ్ళీ మనం రూమ్ వెకేట్ చేస్తాం కదా, అప్పుడు మనకు ఆ థౌజండ్ రూపీస్ వాళ్ళు మనకి మళ్ళీ బ్యాంకుకు వేస్తారనమాట. ఇంకా మాకు అలాట్ చేసిన రూమ్కి అయితే వచ్చేసామండి. ఇంకా రూమ్ లోపల ఎలా ఉందో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా రూమ్లోకి ఎంటర్ అయిపోతానే లోపలైతే టూ బెడ్స్ ఇచ్చారండి. ఇంకా లోపల గోవింద ఫోటో అవన్నీ ఉన్నాయి, టూ చైర్స్ ఉన్నాయి. చాలా నీట్గా ఉందండి రూమ్ అయితే. మేమైతే ఒకటి భయపడ్డామన్నమాట, ఇక్కడ చాలా క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది కదా, ఈ క్లైమేట్కి వాళ్ళు గీజర్ ఇచ్చారా లేదా, చల్లనీళ్ళే పోసుకోవాలేమో అని అనుకుంటూ ఉన్నాము. కానీ వాళ్ళైతే గీజర్ ఇచ్చారండి. అది చూస్తూనే కొంచెం మనశ్శాంతిగా అనిపించింది మాకైతే. అంటే రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ టైల్స్ అయితే చాలా చల్లగా ఉన్నాయన్నమాట, కాలు పెడుతూనే అంత చల్లగా ఉన్నాయి. గీజర్ చూస్తూనే కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా వాష్రూమ్లో కూడా టూ టాయిలెట్స్ ఇచ్చారండి, వెస్ట్రన్ ఇచ్చారు, మామూలుది ఇచ్చారనమాట. ఇంకా వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉండిందండి. ఇంకా ఇది వచ్చేసి మా కిటికీలోంచి చూస్తే చాలా బాగా అనిపించింది, చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అయింది అనుకుంటా అండి. ఆ టైంలో కూడా లైట్గా మంచు పడుతూ ఉండింది, లైట్గా వర్షం పడుతూ ఉండింది, చాలా బాగుంది అనిపించింది. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి అయితే కొన్ని స్నాక్స్ తెచ్చుకున్నామండి, దిల్ పసంద్ అలాంటివి తెచ్చుకున్నామన్నమాట. ఇంకా అవైతే కూర్చొని తింటూ ఉన్నాము. మేమైతే బస్సు దిగింది తిరుమలలో మూడు అట్లా అయిందండి టైం, మధ్యాహ్నం మూడు అయిందనమాట. ఇంకా ఆ టైంలో మేము బస్సు దిగుతూనే అక్కడ కొన్ని స్నాక్స్ అయితే ఆర్డర్ చెప్పుకొని తిన్నాము.
గోబీ నూడిల్స్ ఇంకా వడలు చెప్పుకున్నాము, కాఫీ చెప్పుకున్నాము. అవైతే అక్కడ తిన్నాము. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్న లేచినప్పటి నుంచి జర్నీనే కదండి, అందుకే కాసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత మా ఆయన బయటికి వెళ్ళి నైట్కు టిఫిన్ తీసుకొని వచ్చాడనమాట. దోశ ఇంకా వడ ఇడ్లీ తీసుకొని వచ్చాడు. అందరం రెడీ అయ్యి బయటికి వెళ్దామంటే చెప్పాను కదా క్లైమేట్ బయట చాలా చలిగా ఉంది, వర్షం పడుతూ ఉండిందని, అందుకే అందరం వెళ్ళలేదండి. అందుకే మా ఆయన ఒక్కడే బయటకు వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. ఇంకా మేమైతే రూమ్లో కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా మా లక్కీ అయితే తెచ్చుకున్నాడు కదా ఇంటి దగ్గర నుంచి గోధుమ పిండి, దాంతోనే ఆడుకుంటూనే ఉన్నాడండి. వాడికైతే ఫుల్ టైంపాస్ అనమాట అది. మేమైతే బెంగళూరు నుంచి తిరుమలకైతే ఇలా రీచ్ అయ్యామండి. వర్షం పడినా కూడా ఆ క్లైమేట్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.